హాయ్ అండి, నమస్తే. Welcome back to Cook with Manju. Night time dinner రెసిపీగా ఇవాళ నేను మంచి రెసిపీ తీసుకొచ్చానండి. రైస్ కానీ పప్పులు కానీ పిండి కానీ వాడకుండా ఆ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ మనము ఒక కప్పు దాకా కేసరి రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వ ఇది బాగా సన్నగా ఉంటుంది. అయినా ఈ రవ్వను మళ్ళీ మనం ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని లైట్గా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ రవ్వని ఒక బౌల్లోకి వేసుకుందాం. ముందు ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటున్నాను, హెల్తీగా ఉంటుంది కాబట్టి ఒక 4 బ్రౌన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనం రవ్వ మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదంతా ఇలా బౌల్లోకి వేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి బ్రెడ్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. బ్రెడ్ను ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ రవ్వని ఇందులో కలిపేసుకోవాలి. ఇలా రవ్వ వేసేసుకొని మొత్తం ఒకసారి స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనము పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఫర్మెంటేషన్ చేయట్లేము కాబట్టి కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ కప్పు దాకా మనం ఇక్కడ పెరుగు వేసుకుందాం. పెరుగు వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకుందాం. వాటర్ అనేది ఒకేసారి వేయకూడదు, కలుపుకుంటూ మీరు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే ఉంటలు ఉంటలుగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకునాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మీరు మిక్సీ పట్టేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి మిక్సీ పట్టేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇదంతా కూడా బ్యాటర్ ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా మొత్తం బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీని చూసుకొని మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి ఇందులోకి. ముందుగా అయితే మనం ఇందులోకి తురిమి పెట్టేసుకున్న క్యారెట్ వేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఇందులోకి కరివేపాకు వేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అల్లం తురుముకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా కలిసేటట్టు పిండిలో ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీరు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా కూడా వేయొద్దు. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఇంకొంచెంగా వాటర్ వేసేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కుకింగ్ సోడా వేసుకోవాలి. మీరు ఇందులోకి కుకింగ్ సోడానన్నా వేసుకోవచ్చు, లేదంటే ఈనో వేసుకోవచ్చు, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది కుకింగ్ సోడా. ఇలా వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. కుకింగ్ సోడా వేసుకున్న తర్వాత మీరు ఇంకా వెంటనే చేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనము ఊతప్పాలు వేసుకోవాలి. కడాయి పెట్టేసుకుందాం. కడాయి కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. నైట్ డిన్నర్కి చేసుకుంటున్నాము, హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగా వాడకుండా జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే వేసుకోండి. మొత్తం మనకు ఊతప్పం రెడీ అయ్యేంత వరకు ఒక్క టీ స్పూన్ మాత్రమే నేను ఇక్కడ ఆయిల్ అనేది వాడాను. ఇలా చూసారు కదా, ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ను మీడియంలోనే పెట్టేసుకోవాలి. ఆయిల్లో పెట్టేసుకున్నామంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది, కానీ బాగా పిండి పిండిగా ఉంటుంది, సరిగా కాలదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మంచిగా కాల్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం. ఇక్కడ చూసారు కదా, పిండి అంతా కూడా తడారిపోయింది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఊతప్పంని తిప్పేసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ వేయకుండా సింపుల్గా ఇలా చేసుకోండి. నైట్ టైం డిన్నర్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము రోటీ తింటూ ఉంటాము, అలాగే ఉప్మా అలా తీసుకుంటూ ఉంటాం కదా నైట్. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇటు పక్కకు కూడా ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే వేస్తున్నాను చూడండి ఆయిల్. ఇలా వేసేసుకోండి. వేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఇటు పక్కకు కూడా మీరు ఈ ఊతప్పంని కాల్చుకోవాలి. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి. ఒకసారి తిప్పి చూపిస్తాను చూడండి. ఇటువైపు కూడా మంచిగా కాలుతుందనమాట. పిండి పిండిగా ఉండకుండా కాల్చుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. చూసారు కదా, ఇలా ఇటువైపు కూడా మంచిగా కాలాలి. ఆయిల్ తక్కువగా వేసుకొని కాల్చుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. చూసారు కదా, ఇలా మంచిగా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ కూడా మనం ఇలానే ప్రిపేర్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ఉత్తప్పం వేసేసుకోవాలి.
ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని తొందరగానే ఫ్రై అయిపోతుందండి ఈ ఊతప్పము, ఎక్కువ టైం పట్టదు. కానీ కాల్చుకోవడం మాత్రం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కాల్చుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా కావాలన్నమాట. మంచిగా పిండి తడారిన తర్వాతనే తిప్పేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా తిప్పేసుకోండి. మనం బ్రౌన్ బ్రెడ్ ఇచ్చామంటే పిల్లలు అస్సలు తినరండి. వాళ్ళకి ఇలా చేసి స్కూల్కి కూడా పెట్టియచ్చు, లంచ్ బాక్స్లోకి ఇష్టంగా తింటారు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసి కాల్చేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ ఊతప్పం కూడా రెడీ అయిపోయింది. చాలా హెల్దీ రెసిపీ అండి. నేను ఇక్కడైతే క్యారెట్ వాడాను, మీరు కావాలంటే ఇందులోకి క్యాప్సికము అలాగే క్యాబేజ్ ఇలాంటివి కూడా సన్నగా తురుముకొని వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, రెండు వైపులా కూడా మంచిగా ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి. మీరు ఏదన్నా చట్నీతో సర్వ్ చేయొచ్చు, లేదంటే పిల్లలకైతే ఇలా సెజ్వాన్ చట్నీ వేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా సెజ్వాన్ చట్నీతో ఇచ్చేస్తున్నాను పిల్లలకు, చాలా చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలు అయితేనంటే. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ ఇవ్వండి. మరి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching my video.